మీరు ఇక్కడ చూస్తుంది వచ్చేసరికి కిటికీ వుడెన్ రెక్కలు ఏవైతే ఉంటాయో వాటికి దోమల మెష్ అనేది ఎలా ఫిట్టింగ్ అనేది చేస్తారనేది ఇప్పుడు మీకు అర్థమయ్యేటట్లు ఇక్కడ క్లియర్గా అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి. మనకి ముందుగా మెటల్ మెష్ అనేది తీసుకుంటారండి. ఈ మెటల్ మెష్ అనేది తీసుకొని ఏదైతే మనకి దోమల మెష్ డోర్ అనేది వస్తుందో ఆ డోర్ ఇక్కడ చూస్తున్నారు కదా, దీనికి మొత్తం వుడెన్ డోరు, దీనికి కలర్స్ ఇవన్నీ కూడా కోటింగ్స్ అనేవి వేసి ఫైనల్ స్టేజ్కి వచ్చేసరికి మనకి దీని మీద కట్ చేసుకొని మెష్ని, ఆ మెష్ని ఈ విధంగా మేకులతోటి శుభ్రంగా చుట్టూ కూడా మేకులు అనేవి వీటికి కొట్టడం జరుగుతుంది. కరెక్ట్ సైజులో అయితే వీటిని కట్ చేసుకుంటారండి. దాన్ని కొంచెం ఎక్స్ట్రా ఉన్న వీటి మీద మళ్ళీ కవరింగ్ ఉండే వుడెన్ స్ట్రిప్స్ అనేవి కూడా వస్తాయి. సో ఈ మెష్ అనేది అసలు బయటకి కనిపించకుండా లోపలికే ఉండే విధంగా వీటిని ఫిట్టింగ్ అనేది చేస్తారనమాట. ఇది మాన్యువల్గా వుడెన్ విండోస్కి చేయించుకునే మెష్ని ఇలా చేస్తారండి. అలాగే మనకి యూపీవీసీ విండోస్కి వీటికైతే వాటికి చేసే వేరే మెథడ్ అనేది ఉంటుంది. ఈ విధంగా మెష్ అనేది కొట్టేసిన తర్వాత మనకి ఎదురు వైపు నుంచి చూసేటప్పుడు మనకి లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. మొత్తం మేకులు అన్ని కొట్టేసిన తర్వాత మనకి ఫుల్ టైట్ అనేది వస్తుందండి. సో దీని ద్వారా ఒక్క దోమ కూడా మనకి లోపలికి రాకుండా ప్రొటెక్షన్ అయితే ఉంటుందన్నమాట. వుడ్ తోటి ఒక డోర్ అనేది చేసుకోవాలనుకున్నట్లయితే ఫైనల్ గా మనకి ఎంత బడ్జెట్ అవుతుంది అనేది ఫుల్ వీడియో చేశాను. ఈ కింద మీకు ఫుల్ వీడియో అనేది కనిపిస్తూ ఉంటుంది, అక్కడ నుంచి చూసి తెలుసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.